కాదు, ఎండోమెంట్ కమిషనర్ గారి కార్యాలయంలో అధికారులను కూడా బెదిరించి హుకుం జారీ చేస్తూ ఉన్నారు, హుకుం జారీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యంగా ఆలయ అధికారులు కూడా ఒక మాట చెప్పాలి. ఎండోమెంట్ అధికారులు కూడా, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కూడా ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. అమ్మవారు ఈ కాంట్రాక్టర్ల మీద, షాపుల మీద ఆధారపడి అమ్మవారు ఉన్నారా, లేకపోతే అమ్మవారి మీద ఆధారపడి ఈ కాంట్రాక్టర్లు, ఈ షాపుల వాళ్ళు బతుకుతున్నారా? దీనికి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అధికారులతో పాటు Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి ఈ విషయానికి. అమ్మవారు అమ్మవారు ఈ పార్కింగ్ కాంట్రాక్టుల మీద, షాపుల మీద, కాంట్రాక్టర్ల మీద ఆధారపడి ఉన్నారా, లేకపోతే ఈ కాంట్రాక్టర్లు, షాపుల వాళ్ళు అమ్మవారి మీద ఆధారపడున్నారా? దీనికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. మీరు కావాలంటే చూసుకోవచ్చు. గత ఏడాది పార్కింగ్ టోల్ ఫీజు వసూలు చేసుకోవడానికి కాంట్రాక్టర్కి అనుమతి ఇచ్చారు. ఒక ఏడాదికి కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలు లీజ్ అమౌంట్, దానికి పద్దెనిమిది శాతం జిఎస్టీ చెల్లించాలి. మొత్తం కలిపి ఏడాదికి కోటి ఎనభై ఏడు లక్షలు చెల్లించాలి. అయితే ఒక ఏడాది పూర్తయింది. రెండు వేల ఇరవై మూడు జూన్లో సదర్ కాంట్రాక్ట్ తీసుకుంటే ఈ ఏడాది జూన్కి ఒక ఏడాది పూర్తయింది. అప్పటి వరకు డబ్బులు ఎంతవరకు చెల్లించారు, ఎంత బకాయి పడ్డారు అన్నది ఆలయ అధికారులు చెప్పాలి. కానీ ఒక ఏడాదే పూర్తయింది. రెండవ ఏడాది లీజ్ కంటిన్యూ కావాలంటే, ఈ పార్కింగ్ టోల్ ఫీజు వసూలు చేసుకుని లీజ్ కంటిన్యూ కావాలంటే ఒక నెల ముందు టెన్ పర్సెంట్ పెంచి అమ్మవారి ఆలయానికి డబ్బులు కట్టాలి. అంటే కోటి యాభై తొమ్మిది లక్షలకి టెన్ పర్సెంట్ పెంచి డబ్బులు కట్టాలి. దానికి కడితే ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు అవుద్ది. దాని మీద మళ్ళీ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అంటే ముప్పై లక్షలు కట్టి మొత్తం రెండు కోట్ల నాలుగు లక్షలు, రెండు కోట్ల ఐదు లక్షలు అమ్మవారి ఆలయానికి చెల్లిస్తేనే సదర్ కాంట్రాక్టర్కి టోల్ దగ్గర కానీ పార్కింగ్ దగ్గర కానీ భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అసలు రెండో సంవత్సరం మీరు ఇంతవరకు సదర్ పార్కింగ్ కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు ఎందుకు తీసుకోవాలా? ఆ కాంట్రాక్టర్ మీద అంత ప్రేమ ఎందుకు? అమ్మవారి ఆలయానికి కట్టాల్సిన రెండు కోట్ల నాలుగు లక్షలు రెండు కోట్ల ఐదు లక్షలు డబ్బులు మీరు కాంట్రాక్టర్ దగ్గర తీసుకోకుండా కాంట్రాక్ట్ని కాంట్రాక్ట్ని ఏ విధంగా కొనసాగిస్తారు? ఇక్కడ కూడా ఒక మతలబ్బు ఉంది. కాంట్రాక్ట్ని ఏ విధంగా కొనసాగిస్తున్నారు తెలుసా? ఆరు నెలల పాటంట ఉచితంగా సదర్ కాంట్రాక్టు భక్తుల దగ్గర నుంచి డబ్బులు కొట్టేయడానికి ఇలా అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. ఏంటి మురళి గారు, రెండో సంవత్సరం డబ్బులు కట్టాలి, కట్టకుండా ఏం చేశారు అతను? రెండు కోట్ల ఐదు లక్షలు కట్టాల్సిన అవసరం లేదు, అవసరం లేదు. కట్టకుండా ఒక ఆరు నెలల పాటు, అంటే జూన్ నుంచి ఆరు నెలలు, June, July, August, September, October, November, ఈ ఆరు నెలల పాటు ఉచితంగా అమ్మవారి భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడానికి, డబ్బులు కొట్టేయడానికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఇది ఈవో గారు రికమెండ్ చేస్తే ఎండోమెంట్ కమిషనర్ కూడా ఏం చేశారు? ఎండోమెంట్ కమిషనర్ కూడా దీనికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఎప్పుడో తెలుసా? తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున, అంటే ఒక నాలుగు రోజుల కిందట, తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున. ఈ కాగితాలన్నీ మీకు పెడతాను. ఇదిగోండి, ఎండోమెంట్ కార్యాలయానికి ఈవో గారు రాసింది పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున.